ఎన్నికల వేళ గుంటూరు రాజకీయాలు మిర్చి కన్నా ఘాటు అన్నట్టుగా సాగుతున్నాయి. మంత్రి విడదల రజని ఆఫీస్పై రాళ్ల దాడి రాజకీయ అగ్గిరాజేసింది. టీడీపీ ఓటమి భయంతోనే పక్కా ప్లాన్ ప్రకారం ఈ దాడి చేయించిందని ఆరోపించారు మంత్రి రజని. ఈ దాడి వెనుక ఎవరున్నా వదిలేది లేదని గట్టి వార్నింగ్ ఇస్తున్నారు మంత్రి. ఏపీలో ఘాటెక్కిస్తున్న గుంటూరు కారం రాజకీయాలపై ఓ లుక్కేద్దాం.
ఘాటెక్కిన గుంటూరు రాజకీయం. మంత్రి విడదల రజనీ ఆఫీస్పై రాళ్ల దాడి. ఓటమి భయంతోనే టీడీపీ దాడి చేయించిందన్న మంత్రి.
ఈ దాడిని చూసినట్టయితే టీడీపీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా న్యూ ఇయర్ వేడుకలు న్యూ ఇయర్ వేడుకలా జరపకుండా ఒక ప్రీ ప్లాన్డ్ దాడిని మా పార్టీ ఆఫీస్ మీద ప్లాన్ చేసినట్టు కనిపిస్తూ ఉంది.
దాడి వెనక ఎవరున్నా వదిలే ప్రసక్తే లేదన్న మంత్రి విడదల రజని.
ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి, దీని వెనకాల ఎవరున్నా కూడా మేము వదిలిపెట్టం.
గుంటూరు కారం. గుంటూరు మిర్చి ఘాటు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ అక్కడి రాజకీయం అంతకన్నా ఘాటుగా ఉంటుంది. ఎన్నికలు సమీపిస్తోన్న వేళ గుంటూరు రాజకీయాలు మరింత ఘాటెక్కిస్తున్నాయి. లేటెస్ట్గా మంత్రి విడదల రజని ఆఫీస్పై రాళ్ల దాడి రాజకీయ మంటలు రేపుతోంది. మంత్రి విడదల రజని చిలకలూరిపేట నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాబోయే ఎన్నికల కోసం వైసీపీ హైకమాండ్ ఆమెను గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించింది. దీంతో విడదల రజని అక్కడ పార్టీ కార్యకలాపాలను ప్రారంభించేందుకు రెడీ అయ్యారు. ఇందులో భాగంగానే జనవరి ఒకటిన ఆఫీసును ప్రారంభించాల్సుండగా అంతలోనే రాళ్ల దాడితో గుంటూరు రాజకీయం ఘాటెక్కింది. అంతా న్యూ ఇయర్ జోష్లో ఉన్న సమయంలో అర్ధరాత్రి చంద్రమౌళి నగర్లోని ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న మంత్రి విడదల రజనీ కార్యాలయంపై ఒక్కసారిగా దుండగులు రాళ్ల దాడికి దిగారు. ఈ దాడిలో ఆఫీస్ అద్దాలు పగిలిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. వైసీపీ ఆఫీస్పై దాడిని ఖండించారు మంత్రి విడదల రజని. సోమవారం ఉదయం కార్యాలయాన్ని మంత్రి విడదల రజనీతో పాటు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, వైసీపీ నేతలు పరిశీలించారు. ఓటమి భయంతో టీడీపీ పక్కా ప్లాన్ ప్రకారం దాడి చేయించిందని ఆరోపించారు మంత్రి రజని. అనంతరం గుంటూరు వెస్ట్లోని వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు మంత్రి విడదల రజని. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నాయి. అనంతరం భారీ కేక్ను కట్ చేశారు.
టీడీపీ గుండాలే ఈ దాడి చేశారని, దీని వెనుక ఎవరున్నా వదిలేది లేదని వార్నింగ్ ఇచ్చారు మంత్రి రజని. ఇది పక్కా ప్లాన్తో జరిగిన దాడని, రాళ్లు తీసుకొచ్చి దాడికి పాల్పడ్డారన్నారు. బీసీ మహిళలైన తనపై కుట్రలు చేస్తున్నారని, ఇలాంటి దాడులతో ఏమాత్రం భయపెట్టలేరన్నారు మంత్రి రజని.
ఓటమి భయంతోనే మరి ఈ దాడికి ఒడిగట్టారు. ఎందుకంటే ఒక బీసీ మహిళగా నేను ఇక్కడికి మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ నన్ను సమన్వయకర్తగా మరి నియమిస్తే ఇక్కడ ఈ సెంటర్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము అఫీషియల్గా ఇక్కడ ఓపెన్ చేసుకుంటామని ప్రారంభానికి అన్ని విధాలుగా కూడా మేము సిద్ధం చేసుకుంటే మరి ఈ రకంగా ఒక రౌడీయిజం ప్రదర్శించి టీడీపీ వాళ్ళు ఒక గూండాయిజం ప్రదర్శించి మరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ వాళ్ళ ఒక అగ్రెసివ్ నేచర్ని, ఒక క్రిమినల్ యాటిట్యూడ్ని ఏ విధంగా ప్రదర్శించి మరి రాళ్లతో ఈ ఆఫీస్ మీద దాడి చేసి ఏ విధంగా మరి ఆఫీస్ని అద్దాలన్నీ కూడా ధ్వంసం చేశారో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు.
వైసీపీ కార్యాలయంపై దాడి దుర్మార్గమని, టీడీపీ కార్యకర్తలు అరాచకవాదులుగా తయారయ్యారని విమర్శించారు మంత్రి అంబటి రాంబాబు.
అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు విడదల రజనీ గారి ఆఫీసు మీద దాడులు చేసిన వారిని వదిలిపెడతామని అనుకో, మాకు వాళ్ళ ఆఫీసు మీద దాడి చేస్తే ఇళ్ల మీద దాడి చేస్తారు, మా ఇళ్ల మీద దాడి చేస్తారు వచ్చి మేము అక్కడే ఉండేది చూస్తూ ఊరుకోవాలి. మేమని అడుగుతా ఉన్నా, మేము రెచ్చగొడితే మా ఓటర్ మహాశయులు రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా. కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళ్తుంది.
ఇంకా ఎన్నికలకు నగారా మోగకముందే పార్టీ కార్యాలయాలపై రాళ్ల దాడి లాంటి పరిస్థితి నెలకొంటే ఇక రాబోయే రోజుల్లో గుంటూరు రాజకీయాలు ఇంకెంత ఘాటెక్కిస్తాయో చూడాలి.